Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే మా వాళ్ళందరికీ భోజనాలు పిలిచిన ఫ్రెండ్స్. మేము బగారా రైస్, చికెన్ అవి చేసుకుని తిని తర్వాత పార్క్ కూడా పోయినాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే రెండు కిలోల చికెన్ తెప్పించిన. దీంట్లో పెరుగు, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపి అయితే పక్కన పెట్టుకున్నా. మా పాప వాళ్ళు అయితే కూర అయితే చేసిండ్రు ఫ్రెండ్స్. కలిపిచ్చిన నేను, వాళ్ళే కూర చేసిండ్రు. కూర చేసే వీడియో అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్. మా పాప అయితే చేసింది కూర. బగారా రైస్ కూడా ఆమె చేసింది. నేను సాంబారు, పెరుగు ప్రిపేర్ చేస్తుంటే వీళ్ళైతే ఇవి చేసిండ్రు. ఇగో మనవడైతే అంత ఆగమాగం చేస్తుండు. ఇదైతే బగారా రైస్ కూర అయితే అయింది. ఈ బగారా రైస్ కూడా వాళ్ళే చేసిండ్రు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ ప్రిపేర్ అయినాయి, ఒకసారి చూసేయండి. బగారా రైస్, చికెను, రైతా. మా వాళ్ళంతా అయితే భోజనం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. భోజనం అయితే మా వాళ్ళందరూ చేసిండ్రు. తర్వాత మేమైతే పార్క్ అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇక వాళ్ళు భోజనం చేసిన తర్వాత మేము కూడా భోజనం చేసినాం. ఇక పార్క్ అయితే వెళ్ళినాం. ఇక మా అన్న వాళ్ళ కొడుకు బిడ్డ ఏమే మేము ఎంతసేపు నుంచి ఉయ్యాల ఊగుతుందో ఇవ్వమంటే ఇస్తలేదు. తల దించుకుంటుంది కానీ ఉయ్యాల ఇయ్యమంటే ఇస్తలేదు. మా పాప బాగా సేపు బతిమలాడినా ఇయ్యలేదు. ఇక మా బావ అయితే బాగా ఆడుకున్నాడు ఫ్రెండ్స్. ఇంతకుముందు మేము చాలాసార్లు పార్క్కి వెళ్ళినాం కానీ ఇక మా వాళ్ళందరూ ఆంధ్ర నుంచి వచ్చిండ్రు. వాళ్ళతోటి పోయి కొంచెం ఎంజాయ్ చేద్దాం అన్నట్టు పోయినాం. ఇక మేమేం బాగా తిరగలేదు కానీ మా బావ అయితే బాగా ఆడుకున్నాడు. పేరు బాగా సేపు అయితే ఆడుకున్నాడు. ఇక మా పాప అయితే జాగింగ్ అయితే చేస్తుండ్రు. ఇక్కడ జాగింగ్ చేసేది కూడా ఉంది. నేనైతే ఇక్కడ కూర్చొని ఒట్టిగా కాళ్ళు ఊపుతున్నా ఫ్రెండ్స్. నేను ఎక్కువ ఊగలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా వాటర్ చూడండి ఎలా పడుతున్నాయో. మా బావ అయితే బాగా ఎంజాయ్ చేసిండు. అందులో మా బంధువులంతా వచ్చారు కదా, వాళ్ళతో కలిసి ఉన్నట్టుంటుందని మళ్ళీ వచ్చినాం ఇక్కడికి. చాలాసార్లు వచ్చిన నేను పార్క్కి. ఈ బావోళ్ళు ఇద్దరు కూడా మా అక్క వాళ్ళ మనవాళ్ళు.
ఈ బుడ్డోడు అయితే మా బుడ్డోడు కన్నా పెద్దోడు. ఇంతకుముందు అయితే ఇక్కడ నుంచి వాటర్ పడేది ఫ్రెండ్స్. ఇక్కడ తీసేసి అక్కడ బొమ్మ దగ్గర పెట్టిండ్రు వాటరు. ఇక మా బంధువులందరూ వచ్చిండ్రు ఫ్రెండ్స్. మా బంధువులందరూ అక్కడ కూర్చున్నారు. చూసే చూపిస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చున్నారు అందరూ. కొంతమంది ఉయ్యాలు ఊగుతున్నారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.